జూన్ నాలుగో తారీఖు నాడు జగన్ రెడ్డి గెలవబోతున్నాడా, చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నాడా అనే విషయం పట్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా అనేక రకాలైన విశ్లేషణ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు జరిగిన తీరు, పోలింగ్ పర్సంటేజ్ ఎనభై రెండు పాయింట్ ఐదు శాతం వచ్చిన తీరు చూస్తుంటే దేనికి సంకేతం అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక అనుమానం కలుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమి కోసం పనిచేయడం, పోలీసులలో ఎనభై శాతం మంది జగన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కసిగా బయటకు వచ్చి ఓటేయటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వివిధ రాష్ట్రాల్లో స్థిరపడ్డ వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి కసిగా ఓటు వేయటం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజల్లో దాదాపు రెండున్నర లక్షల మంది ఎన్ఆర్ఐలు వివిధ దేశాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఓటేయటం, ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఓటమి భయంకరంగా ఉండబోతుందని చెప్పి విశ్లేషకులు ఆల్రెడీ విశ్లేషణ చేస్తూనే ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ కార్యకర్తలు నింపే కాన్ఫిడెన్స్ చూసి సామాన్య ప్రజలు మళ్ళీ భయపడుతున్నారు. అమ్మో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచిపోతాడేమో అనే భయభ్రాంతులకు గురయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మీద అనుమానాలు ఉన్నాయో వాళ్ళందరికీ చిన్న విశ్లేషణ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇన్ని వర్గాలు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయటం, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ కార్యకర్తలకి ఏ రకంగా అయితే కాన్ఫిడెన్స్ చూపిస్తున్నారో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని, రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సానుభూతి పరులు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన నాయకులందరూ కూడా అంతకంటే వంద రెట్లు భయంకరమైన కాన్ఫిడెన్స్ చూపించారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు రెండు వేల పంతొమ్మిదిలో అని. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ బలంగా పనిచేయటము, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల ప్రపంచ స్థాయి పెట్టుబడులు తీసుకొచ్చినా సరే, పోలవరం ప్రాజెక్ట్ డెబ్బై రెండు శాతం పూర్తి చేసినా సరే, పట్టిసీమ పట్టిసీమ ద్వారా రాయలసీమకు నీళ్లు అందించినా సరే, అశోక్ లేలాండ్ దగ్గర నుంచి జాకీ దగ్గర నుంచి లూలు గ్రూప్ దగ్గర నుంచి ప్రపంచ స్థాయి పెట్టుబడులు తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉపాధి కల్పించినా సరే, కియా మోటార్స్ తీసుకొచ్చినా సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రూపురేఖలు లేని రాష్ట్రాన్ని ఒక రూపుకి తీసుకొచ్చిన అమరావతిని ఒక రూపుకి తీసుకొచ్చి అమరావతిలో ఇరవై నాలుగు గంటలు పనిచేసిన అమరావతి అయినా సరే, అప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారి పనిచేసిన తీరు, ఇవన్నీ చూసి పసుపు కుంకుమ కానివ్వండి ఇవన్నీ చూసి అప్పుడు నాయకులందరూ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే గెలవబోతున్నారని ఒక అపోహలో ఉండింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ ఫ్యాక్టరు, ఆనాటి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పట్టం కట్టడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అందించడంలో విఫలమైంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సామాన్య ప్రజల మీద దాడులు చేశారు, సామాన్య ప్రజల్ని ప్రశ్నించిన వాళ్ళని చంపేశారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల మీద దాడులు, సామాన్య ప్రజల ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో పెట్టుకొని ప్రభుత్వానికి అవసరమైనప్పుడు సామాన్య ప్రజల ఆస్తులని ప్రభుత్వం తాకట్టు పెట్టుకునేలా ఒక చీకటి చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం తీసుకురావడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం మీద అనేక రకాలుగా వ్యతిరేకత తీసుకురావడం జరిగింది. దానిపైన ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమి పనిచేయడం, పోలీసులలో ఎనభై శాతం మంది జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ బయటకు వచ్చి కసిగా ఓటేయటం, ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఓటమి అతి భయంకరంగా ఉండబోతుందని జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం వాళ్ళ కార్యకర్తలు కాన్ఫిడెన్స్ నింపుతున్నారు. ఆ కాన్ఫిడెన్స్ చూసి సామాన్య ప్రజలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మీద అనుమానాలు ఉన్నట్టుగా వాళ్ళందరూ భయపడుతున్నారు. ఎందుకు ఈ భయం అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన తీరు జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారో అవన్నీ కూడా ఇప్పటికి కూడా సామాన్య ప్రజలు భయాలుగా మిగిలిపోయాయి. అందుకని ఇప్పటికి కూడా భయపడుతున్నారు. ఎవరైతే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి మీద భయాలు ఉన్నాయో లేదా అనుమానాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఒక విషయం చెప్తున్నా. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి దాదాపు తక్కువలో తక్కువ నూట ఇరవై నుంచి నూట ముప్పై మధ్యలో గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. అది తథ్యం, దాన్ని ఎవడూ ఆపలేడు. ఎందుకంటే సామాన్య ప్రజలందరూ కూడా ఓట్లు వేసిన ఓట్లన్నీ కూడా ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నాయి. ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఎక్కడా జరగదు. ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఒక అపోహ మాత్రమే. జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలను ఏమీ చేయలేడు. కాకపోతే ఏంటంటే కౌంటింగ్ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారులను కొనే ప్రయత్నం చేయగలుగుతాడు, లేదా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తాడు, దాడులు చేసే ప్రయత్నం చేయగలుగుతాడు. తప్పితే జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలుపుని ఆపలేడు అనే విషయం దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఈ రోజున్న భయానకమైన వాతావరణం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా భయపడుతూ భయపడుతూ బతకాలని అనుకోరు. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం మారబోతుంది, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి.